Welcome to Raju volunteer info channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి సదరం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. సో గతంలో మనకి మూడు నెలలకు ఒకసారి సదరం అనే స్లాట్ అనేది ఓపెన్ అవడం జరుగుతుంది కదా. సో దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారు సదరం ఓపెన్ చేసుకోవడానికి అయితే మరొక అవకాశం అయితే ఇవ్వడం జరిగిందండి. ప్రజెంట్గా మనకి ఏప్రిల్, మే, జూన్ సంబంధించి ఒకేసారి ఈ రోజు ఉదయం మనకి పది గంటలకైతే గ్రామ వార్డు సచివాలయంలో కానీ అలాగే మీ సేవ సెంటర్లో కానీ మీరు సదరానికి స్లాట్ బుక్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఎవరైతే సదరానికి అప్లై చేయాలనుకుంటున్నారో వారు వెంటనే మీ గ్రామ సచివాలయంలో కానీ మీ సేవలో కానీ అప్లై చేసుకోండి. ఈ రోజు ఉదయం నుంచి సదరం స్లాట్ సంబంధించి ఓపెన్ అవడం జరుగుతుంది. మరొకసారి సదరం స్లాట్ సంబంధించి ఓపెన్ అవుతుందా లేదా చెప్పేసి మీకు మరొకసారి వీడియో కూడా చేస్తాను. ప్రజెంట్గా ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి అన్ని సర్వీసులు క్లోజ్ చేశామని చెప్పేసి అన్నారు కదా. ప్రజెంట్గా అయితే మనకి సదరం సంబంధించి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది ఏపీ ప్రభుత్వం. ఇప్పుడు మనము గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ వారి యొక్క లాగిన్లో సదరం స్లాట్ సంబంధించి ఓపెన్ అవుతుందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేద్దాం. అలాగే అంతకన్నా ముందుగా ప్రజెంట్గా ఏదైతే సదరం స్లాట్ సంబంధించి ఎవరైతే గతంలో మూడు నెలల కిందట అప్లై చేసినటువంటి లబ్ధిదారులు ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, సో ఏ దానికైతే మీరు అప్లై చేసుకున్నారో వారికి వెయిటింగ్ లిస్ట్ అని చెప్పేసి పడింది కదా, అలాంటి వాళ్ళకి మరొక అవకాశం అయితే ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. అంటే వెయిటింగ్ లిస్ట్లో పడి ఏ డేట్లో వెళ్ళాలని చెప్పేసి చాలామంది అయితే కామెంట్ చేయడం జరిగింది, చాలామంది కామెంట్ చేయడం జరిగింది. అలాగే వాట్సాప్ మెసేజ్ కూడా చేయడం జరిగింది. సో వాటికి సంబంధించి కూడా అప్డేట్ ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ప్రజెంట్గా వెయిటింగ్ లిస్ట్లో పడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి మీ యొక్క ఆధార్ కార్డు మీ యొక్క సచివాలయం దగ్గర తీసుకుని వెళ్తే అక్కడ మీకు ఏ డేట్ అపాయింట్మెంట్ ఇచ్చారు అనేది మీకు డేట్ అనేది ఈరోజు రివ్యూ చేయడం జరుగుతుంది. అంటే రివీల్ చేయడం జరుగుతుందండి. మీ డేట్ అనేది అనౌన్స్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఏ డేట్లో వెళ్ళాలని చెప్పేసి మనకు క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది. ఎవరైతే వెయిటింగ్ లిస్ట్లో పడిన ప్రతి ఒక్కరైతే మీ గ్రామ గ్రామ వార్డు సచివాలయం కానీ మీ సేవలో కానీ వెంటనే వెళ్ళి ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఏ డేట్ అనేది హాస్పిటల్కి రావాలని చెప్పేసి ఈ రోజు అయితే మనకి మెన్షన్ చేయడం జరుగుతుంది. వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. అలాగే ఇక్కడ మనకి సదరం సంబంధించి కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో దివ్యాంగులు ఖచ్చితంగా కావాల్సిన డాక్యుమెంట్ అండి ఆధార్ కార్డు తీసుకోవాలి. సో ఆధార్కి ఖచ్చితంగా మొబైల్ నెంబర్ లింక్ ఉండాలి. మొబైల్ నెంబర్ కూడా మీరు వాడుకలో ఉన్నటువంటి మొబైల్ నెంబరే ఉండాలి. సో ఒకవేళ మీరు లింక్ అయ్యి ఆ మొబైల్ నెంబర్ పోతే మీరు సదరం స్లాట్ బుక్ చేసుకోవడానికి ఎటువంటి పాసిబిలిటీ కాదు. ఎందుకంటే మనకి సదరం స్లాట్ బుక్ చేసేటప్పుడు మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఏదైతే ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ ఉందో దానికి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన వెంటనే మీకు సదరం అనేది స్లాట్ బుక్ అవడం జరుగుతుంది. ఇదైతే గమనించండి కంపల్సరీగా. ఖచ్చితంగా మీకు ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఉండే విధంగా చూసుకోండి. అలాగే చాలామంది సదరం సర్టిఫికేట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, మేము హాస్పిటల్కి వచ్చామని చెప్పేసి చాలామంది స్టేటస్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి, మాకు పర్సంటేజ్ ఎంత ఉందని చెప్పి చెక్ చేసుకోవాలని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. సో వాటికి సంబంధించి చాలా వీడియోస్ అయితే చేశాను. ఇన్ కేసు మీకు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కింద WhatsApp Group లింక్ ఇస్తాను, అందులో జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా మీకు తెలియజేస్తానండి హండ్రెడ్ పర్సెంట్గా. సో ఈ వీడియో కింద వస్తే ఖచ్చితంగా అయితే మీరు లైక్ చేయండి. ఇంకా సదరం స్లాట్ సంబంధించి ఈరోజు ఉదయం పది గంటలకైతే ఓపెన్ అవడం జరుగుతుంది. మరొకసారి మీ ముందుకి ఏ జిల్లాలో ఎన్ని ఎన్ని స్లాట్లు ఓపెన్లో ఉన్నాయని చెప్పేసి ప్రతి ఒక్క జిల్లా సంబంధించి మొత్తం మీకు అప్డేట్ చేస్తానండి. ప్రజెంట్గా ఇప్పుడు మనకి సచివాలయంలో ఉన్నటువంటి ఎవరైతే డిజిటల్ వారి యొక్క లాగిన్లో ప్రజెంట్గా మనకి సదరం స్లాట్ అనేది ఓపెన్ అవుతుందా లేదా ఇప్పుడు మనం ప్రజెంట్గా అయితే చూద్దామండి. మరికొన్ని గంటల్లో మనకి సదరం స్లాట్ సంబంధించి ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అంటే ఈ రోజు ఉదయం పది గంటలకైతే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో వారి యొక్క పర్మిషన్ మేరకు నేను ఇప్పుడు ప్రజెంట్గా అవుతుందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేస్తాను. సో నేను ప్రజెంట్గా అయితే ఇప్పుడు చెక్ చేస్తానండి. సో నేను ఇక్కడ ప్రజెంట్గా ఎవరైతే గ్రామ సచివాలయంలో ఉన్నారో వారి యొక్క లాగిన్ అయితే నేను ఓపెన్ చేస్తున్నాను. సో ఇక్కడ మనం ఓపెన్ చేసిన వెంటనే చూడండి, ఇక్కడ మనకి ఏపీసీ పోర్టల్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి స్క్రోలింగ్ కూడా పోతుందండి. సో సదరం సర్వీస్ అనేది ఈరోజు మనకి డిజేబుల్ అవుతుంది, జేఎస్డబ్ల్యూఎస్ అని చెప్పేసి ఏపీసీఓ పోర్టల్లో మనకు ఓపెన్ అవుతుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది, రెండు వేల ఇరవై నాలుగు అని చెప్పేసి. సో ఇక్కడ మనకి నాలుగో తేదీ కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో నేను ప్రజెంట్గా వారి యొక్క ఆదేశాల మేరకు అంటే వాళ్ళ పర్మిషన్తో నేను వీడియోని చేస్తున్నాను. సో వారి యొక్క లాగిన్ నేను వాళ్ళని అడిగి ఇప్పించుకొని నేను సో వారి యొక్క పర్మిషన్ ద్వారా నేను వీడియోని చేస్తున్నాను అండి. సో ప్రజెంట్గా ఇప్పుడు నేను వారి యొక్క లాగిన్ అయితే అవుతున్నాను. సో లాగిన్ అయిన వెంటనే ఇక్కడ మనకి ఏపీసీఓ పోర్టల్ సంబంధించి వెబ్సైట్కి అయితే ఏదైతే రావడం ఉందో అదే విధంగా మనకి రావడం జరుగుతుంది. సో ప్రజెంట్గా ఇప్పుడు నేను లాగిన్ అయితే అవుతున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు ఉదయం పది గంటలకైతే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వెంటనే వెళ్ళి మీరు సదరం స్లాట్ అని చెక్ చేసుకోండి, అలాగే బుక్ చేసుకోండి. అలాగే గతంలో అప్లై చేసిన వాళ్ళు, వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వాళ్ళు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే మీకు ఏ డేట్లో అపాయింట్మెంట్ ఇచ్చారని చెప్పేసి కూడా తెలుసుకోవచ్చండి. సో ప్రజెంట్గా నేను ఏపీసీఓ పోర్టల్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి లాస్ట్లో సదరం సర్వీసెస్ అని చెప్పేసి ఉంది కదా, సో ఇక్కడ మనకి సదరం సర్వీసెస్ అని చెప్పేసి ఉంది కదా, సో ఇక్కడ ఓపెన్ చేయండి. సో ఓపెన్ చేస్తే ఇక్కడ మనకి రెండు సర్వీసులు అయితే వస్తాయి. సో ఇక్కడ మనకి రెండు సర్వీసులు అయితే వస్తాయి. సో ఇక్కడ చూడండి, మనకి సదరం సర్టిఫికేట్ అలాగే slot booking for Sadaram certificate అని చెప్పేసి ఇక్కడ మనం ఎవరన్నా సదరం సర్టిఫికేట్ హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్ళి సదరం సర్టిఫికేట్ ప్రింట్ అనేది క్లిక్ చేసిన వెంటనే వారికి డీటెయిల్స్ ఎంటర్ చేసిన వెంటనే వారికి ఎంత పర్సెంటేజ్ ఉందని చెప్పేసి కూడా రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి స్లాట్ బుకింగ్ సదరం సర్టిఫికేట్ అని చెప్పేసి ఆప్షన్ ఫస్ట్ ఆప్షన్ ఉంది. సో ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సో ప్రజెంట్గా నేను ఇప్పుడు క్లిక్ చేశాను అండి. క్లిక్ చేసిన వెంటనే this is site is cannot found అని చెప్పేసి ఉంది. అంటే మనకి ఈరోజు ఉదయం పది గంటలకు ఓపెన్ అవుతుంది కాబట్టి ప్రజెంట్గా అయితే ఇప్పుడు సైట్ అనేది ఇంకా బిజీగా ఉంది, ఓపెన్ కాలేదు. సో ఎన్నికల కోడ్ అమల్లో ఉండడం వల్ల మనకి కొన్ని ఆప్షన్స్ అనేది మొత్తం డిజేబిలిటీ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్గా అయితే సదరం సంబంధించి మనకు అప్డేట్ ఇచ్చారు కాబట్టి ఉదయం పది గంటలకు మళ్ళీ ఒకసారి అయితే ఓపెన్ అవుతాయని ఓపెన్ అవుతుందా లేదని చెప్పేసి మీ ముందుకు వీడియో తీసుకొస్తాను. అలాగే ఎంతమందికి ఏ జిల్లాలో ఎన్ని ఉన్నాయని చెప్పేసి కూడా క్లియర్గా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో ప్రజెంట్గా అయితే మనకి సైట్ అనేది ఓపెన్ కాలేదండి. సో ఓపెన్ అయిన వెంటనే మరొకసారి మీ ముందుకు వీడియోని తీసుకొస్తాను. ఫ్రెండ్స్, ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల మూడు నెలలకు ఒకేసారి సదరం స్లాట్ బుక్ చేసుకోవడానికి ఈరోజు ఉదయం పదికి అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇదండి ఇప్పటివరకు ఉన్న update. Thank you so much. జై హింద్.